అన్న నమస్తే అన్న.
అవును సార్.
మీ పేరు?
రఘు సార్.
రఘు. ఏ ఊరు మీది?
దయందిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం సార్, కర్నూలు డిస్టిక్.
కర్నూలు డిస్టిక్.
ఇక్కడ యానబాల్ రోడ్డుకి, మెయిన్ రోడ్డుకే ఉంది సార్.
చేను కదా?
చేను సార్.
ఓకే, ఎన్ని ఎకరాలు ఇది మిరప?
ఎకరం సార్.
ఎకరమా?
ఎకరం.
అయితే మీ పంట ఇది ఇంత బాగా మనకు పెంపుదల కానీ ముడత కానీ లేకున్నట్లు ఉంది కదా?
అవును సార్.
ఈ పంటలో మీరు మొన్న రీసెంట్గా ఏ మందు స్ప్రే చేసినారు?
ఈ grand x మందు స్ప్రే చేసిన తర్వాత చేను మొత్తం ఏర్పడింది సార్.
స్ప్రే చేసినారా? ఏర్పడింది. ఎన్ని రోజులైంది మందు స్ప్రే చేసి?
మొత్తం 10 రోజులు అయింది సార్.
ఏమేమి స్ప్రే చేసినారు?
అగాసు, ఇది grand x sir కలిపి స్ప్రే చేస్తున్నాం సార్.
కలిపి స్ప్రే చేసినావు. అది స్ప్రే చేయకముందు నీ పొలం ఏమేమి ఉండేది సమస్య?
సమస్య ముడత ఉంది సార్, నల్లి ఉంది, ఆకులు ముదురుకొని చేను ఉండదు సార్.
ఆ, ఆ, ఆ,
ఇది grand x కొట్టిన తర్వాత చేను పెరుగుదల, నలుపు అన్ని రకాలుగా వచ్చింది సార్.
ఆ, ఆ.
ఇది అన్నీ క్లియర్ అయింది సార్.
అన్నీ క్లియర్ అయిందా? ముడత మొత్తం క్లియర్ అయిందా?
ముడత కన్నా మీరే చూడండి సార్ వీడియోలో నా కదా, మీకు అనుమానం ఉంటే ముడత చేను ఏ విధంగా ఉంది నేను చెప్పేకంటే వీడియోలో చూసేది మీకు మంచిది అనిపిస్తుంది సార్, మంచిగా అనిపిస్తుంది.
అవునవునవును. ఆ, అవును, మంచిగా అనిపిస్తుంది. అదే తోటి రైతులు ఎవరైనా సరే మందు వాడుకోవచ్చు అంటారా?
వాడి కోసం మే తరపున 10-15 మంది చెప్పినాం సార్.
ముడతకి
వాళ్ళు ఏమో అన్నారు, వాళ్ళు మంచి ఫలితం ఉంది, మందులో దమ్ముంది అని అన్నారు సార్.
చెప్పినారు. అవును, అవునా? వాడినారు మీ ఊర్లో కూడా మీ పొలం చూసి?
అన్నారు సార్. ఈ కడ్డి బేడకని వాడించినాం సార్, పక్కల శుద్ధం పని సార్ కదా.
ఓకే ఓకే. ఆ, ఆ, సరే సరే సరే. అయితే ఎవరైనా సరే రైతులు ఈ మందు వాడుకోవచ్చు అంటావు.
వాడుకోవచ్చు సార్, 100% వాడుకోవచ్చు సార్.
ఏమేమిటికి బాగా పనిచేసిందంట ఒకసారి చెప్పు.
ముడత, నల్లి, ఇంకా సిగుసులు వస్తుంది, చేను పెరుగుదల వస్తుంది సార్.
ఆ, ఆ,
అన్ని విధాలుగా చెట్టు ఏ విధంగా ఉంటుందో అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంటుంది సార్.
పెరుగుదల బాగా వస్తుంది, అన్ని రకాలుగా పనిచేస్తుంది. అవునవునవును. రేట్ ఏమన్నా ఎక్కువ అనిపించిందా మందు?
అన్ని విధాలుగా ఏమి సార్, రేటు తక్కువ సార్, పనితనం ఎక్కువ సార్.
పనితనం ఎక్కువ.
ఎక్కువ ఇంకా రేటు తక్కువ, పనితనం ఎక్కువ సార్.
ఓకే ఓకే. ఆ, ఎక్కువ.
పనితనం ఎక్కువ.
సరే సరే సరే. ఎవరైనా రైతులు వాడుకోవచ్చు అంటావు అయితే?
వాడుకోవచ్చు, 100% వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఓకే ఓకేనా, thank you.
ఎవరైనా వచ్చి స్వయం చూసుకోవచ్చు, చూసుకోవచ్చు సార్.
చేను కూడా చూసుకోవచ్చు అంటావు. ఏనుబాల రోడ్డు ఇది, దయందిన గ్రామం.
ఏమి భరోసా. చాలామంది కంపెనీలు మా మందులు ఆడి ఇట్లా వచ్చేదని చాలామంది ఫోటోలు దిగిపోతారు సార్ మా చేనులో సార్.
మీ చేనులో ఆ మందులు కొట్టలేకున్నా వాళ్ళు వాళ్ళ మందులు ఫోటోలు దింపుకొని పోతారు.
ఆ మందులు కొట్టలేకున్నా మా మందులు ఇవి మనం కొట్టినాక చేను మారిపోయింది అని చెప్తున్నారు సార్.
అవును అవును, చెప్తున్నారు కదా.
నేను పక్క నుండి విన్నాను సార్, ఇలా పత్తి చేనులో ఉండి మనం పత్తి తెచ్చుకుంటుంటే చూసి అనుకుంటూ పోతారు సార్.
ఆ, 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 చెప్తున్నారు కదా.
ఎవరు చేసేదంటే మాది కాదా అని సార్ ఒకట్లా వాళ్ళ సంతోషం కొరకు వాళ్ళు చేసుకోవాలని నేను కానీ ఏమనకపో సార్.
అవునవునవునులే, చేసుకుంటారు. సరే సరే, ఓకే అమ్మా. ఎవరైనా రైతులు వాడుకోవచ్చు కదా మందు అయితే?
రైతు 100% వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చు. సరే.
ఎవరన్నా దాన్ని 100కి 100 రూపాయలు రాసిస్తాను సార్ వాళ్ళకి చేను.
ఆ, అంతే, ఖచ్చితంగా. ఓకే ఓకేనా. ఆ.
డబ్బులు కానీ వెనక్కిస్తాను కదా వాళ్ళు నా నమ్మకం మీద వాడితే పని చేయకుంటే మీ వాళ్ళ డబ్బులు నన్ను వెనక్కి ఇస్తాను అని చెప్పినాను సార్.
ఆహా. అంత నమ్మకం వచ్చింది నీకు మందు మీద. ఆ, ఆ, ఆ.
వాడిన తర్వాత డబ్బులు తీసుకుంటాను కానీ అని సార్ నన్ను అంత నమ్మకం మీద చెప్పి కొట్టించినాను సార్ నేను కానీ.
అవును, అంత నమ్మకం వచ్చింది. సరే సరే, ఓకే బా, thank you అన్న.
Thanks sir.